మా తమ్ముడు భార్య గారిని డెలివరీ నిమిత్తం తుని గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న 3వ తారీఖుని జాయిన్ చేయడం జరిగిందండి. అయితే నిన్న 4వ తారీఖున ఆపరేషన్ చేయడం జరిగిందండి, పెద్ద ఆపరేషను. ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి. అయితే ఆపరేషన్ అయిన తర్వాత ఆ బ్లీడింగ్ కంటిన్యూగా అయ్యిందండి. అయితే మనం గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందితో మేము మాట్లాడడం జరిగింది, ఇలా ఉంది పరిస్థితి అని. అయితే వాళ్ళు నిర్లక్ష్య ధోరణి వహించారండి. నిర్లక్ష్య ధోరణిలో ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోవడానికి కూడా కారణం అయ్యారండి. అయితే ఈ ఎప్పుడే ఆపరేషన్ అన్నది ఆపరేషన్ చేయకముందు కాకినాడ ప్రిపేర్ చేసి ఉంటే మేము కాకినాడ తీసుకెళ్ళిపోతామండి. ఆపరేషన్ చేసిన తర్వాత బ్లీడింగ్ అవుతున్న మనిషిని కాకినాడకి రిఫర్ చేశారండి. ఇక్కడ వైద్యం చేయకుండా కాకినాడ రిఫర్ చేసి ఆ అమ్మాయి ప్రమాద స్థాయికి వచ్చిన తర్వాత రిఫర్ చేశారండి. అమ్మాయి కాసేపులో చనిపోతుందని వాళ్ళకి తెలిసాను గవర్నమెంట్ హాస్పిటల్లో. తెలిసి కూడా వాళ్ళ కాకినాడ తీసుకెళ్ళ మార్గ మధ్యలో చనిపోద్దని కూడా తెలిసింది వాళ్ళకి. అయితే అంబులెన్స్ ఎక్కించారండి. ప్రైవేట్ ఒక అంబులెన్స్ని ఎక్కించి ఒక నర్సుని ఇచ్చి తుని హైవే దాటలోపడికి అమ్మాయి అన్కాన్షియస్ అయిపోయిందండి. అప్పటికే అమ్మాయి మాకు తెలిసి, అంటే మాకు తెలియదు కాబట్టి ఆ విషయాలు, అప్పటికే అమ్మాయి చనిపోయి ఉండొచ్చండి. మళ్ళీ ఆ అమ్మాయిని అదే అంబులెన్స్లో మళ్ళీ తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సినిమా లెవెల్లో, ఒక ఠాగూర్ లెవెల్లో చనిపోయిన ఆవిడని ఏదో వైద్యం చేస్తున్నట్టు, సిపిఆర్ చేస్తున్నట్టు అలా యాక్ట్ చేసి ఆ మనిషిని పూర్తిగా చనిపోవడానికి కారణం కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు గారు మరియు సిబ్బంది అండి.